CM voice మీ nandam.
Kolkata నగరంలో ఆర్ మెడికల్ కాలేజీలో జరిగిన దారుణ హత్య అత్యాచారం మీద ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె కొనసాగిస్తున్నారు. రోజారం డాక్టర్ రోజారమణి గారు మనతో ఉన్నారు. మేడం, ఆమె యొక్క వర్షాన్ని ఈరోజు చట్టంలో చాలా మార్పులు తీసుకురావాలి, డాక్టర్లకి రక్షణ కల్పించాలి, ఈ విషయాల మీద మేడం మాట్లాడతారు.
ఇది మనం గట్టిగా ఏదో సంతోషంగా చెప్పుకునే విషయం అయితే కాదు. పది నిమిషాలు లేట్ అయితే పేషెంట్ ప్రాణం పోతుందేమో అని ఆ క్షణంలో ఏది ఆలోచించకుండా, పర్సనల్ కానీ ఇంకా తనకున్న హెల్త్ ఇష్యూస్ కానీ ఆలోచించకుండా డాక్టర్ చాలా కష్టపడి ఎంతో మనసు పెట్టి ఆ పేషెంట్ ని సర్వైవ్ చేయాలనుకుంటాడు. వాడికి పల్స్ మళ్ళా వస్తానే తనకి ఏదో అచీవ్ అయిపోయినట్టు, తనకేదో సాధించినట్టు, తనకేదో మంచి జరిగినట్టు ఫీల్ అయిపోతాడు. అలాంటి డాక్టర్, ఎస్పెషల్లీ మహిళా డాక్టర్, ఆమెని ఒక అసహాయక స్థితిలో ప్యానిక్ డెత్ కూడా ఎలా ఉంటుందంటే కొన్ని విషయాల్లో డెత్ అనేది సింపతి చూపించేట్లా ఉంటుంది. ఇది సింపతి కాదు, ప్యానిక్, భయానకరం. ఎవరైనా నిద్రలో కూడా ఉలిక్కి పడే అంత ఇదిగా ఇదిగా ఇది సంఘటన జరిగింది. దీంట్లో రోజుకు ఒక మలుపు తిరుగుతోంది, ఏం జరుగుతోంది, ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క న్యూస్, ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క న్యూస్ వస్తుంది. కానీ ఎట్టకేలకు నేను చెప్పేది ఏమంటే, ఒక మహిళగా, ఒక డాక్టర్ గా, ఒక హ్యూమన్ గా మానవత్వం లేదేమో మనుషుల్లో అని నేను బాధపడేదాన్ని. కానీ ఇంతమంది, ఇన్ని డిపార్ట్మెంట్స్, ఇంత మనుషులు ఇక్కడ గ్యాదర్ అయ్యారు కాబట్టి చెప్తున్నా, ఎక్కడో కొంచెం మానవత్వం ఉండేది, ఇంకా మిగిలే ఉంది. ఎవరైతే అది ఎవరైనా కావచ్చు, అది పొలిటికల్ కావచ్చు, డాక్టర్సే కూడా కావచ్చు, కొంతమంది కొన్ని దగ్గర టాక్స్ వస్తున్నాయి ప్రిన్సిపల్ అని అదని ఇదని. కాబట్టి ఎవరు ఇన్వాల్వ్ అయినా ప్రతి ఒక్కరిని కూడా ఇందాక ఐద్వా అండ్ సంబంధానికి వాడికి పనిష్మెంట్ అయింది, అందువల్లే వాడు ఇలా అయ్యాడు అని పది మంది గుర్తించేట్లుగా వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి. జస్ట్ ఉరి శిక్ష వేయడము లేకపోతే జైల్లో పెట్టడం అనేది ఒక న్యాయం కాదు. మానవత్వాన్ని నిద్రకొల్పి ఒక అన్యాయం జరిగితే ఒక మృగాన్ని ఎలా ఎలా హింసిస్తామో ఒక బోన్లో పెట్టి తిండి లేకుండా అలాగ వాడిని వాళ్ళందరినీ కూడా ఆ టీంలో ఎంత పెద్ద వాళ్ళన్నా ఉన్నాయి, ఈవెన్ డాక్టర్స్ కూడా ఉండి ఎవరికి ఇదేం లేదు. న్యాయం అనేది సమానంగా జరగాలి, మానవత్వం అనేది మేల్కోవాలని నేను ఒక మహిళగా, ఒక డాక్టర్గా నేను కోరుకుంటున్నాను.
మేడం, ఇంకొక విషయము, అక్కడ ఒక్క మనిషి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. కాదు, పది మంది దాకా ఆమె మీద అత్యాచారం చేశారని చెప్పి మరో కోణం నుండి వస్తుంది. ఆమె బాడీలో చాలా ఎక్కువగా నూట యాభై గ్రాములకు పైగా ఉండింది. దీని మీద ఎవరెవరు దీని మీద ఏమనేది దాని మీద పెద్దగా వాయిస్ ఇవ్వడం లేదు. అంటే ఎక్కువ మంది ఉండారు అనేది ఒక ప్రచారం ప్రచారం జరుగుతుంది.
ఇది లేదు లేదు ఇది మన దగ్గర జరిగింది కదా, అక్కడ న్యూసే కాబట్టి మనకేమంటే నిజమై ఉండొచ్చు, గ్యాంగ్ రేప్ కూడా అయి ఉండొచ్చు.
ఓకే.
ఒక ఒక సెమెన్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాటింది అంటే Gang rape ఉంది.
ఓకే,
అది మూక, ఒక మృగాల మూక, ఒక సాధు జంతువు ఒక జింకని చంపి తిన్నట్టే అయింది.
మూక.
అది ఆ దాంట్లో ఉందండి.
ఓకే,
కానీ ఆ పది మంది ఉండొచ్చు, ఒకరి వల్ల ఇది అంత హింసించడం అయ్యే పని కాదు.
అయ్యే పని కాదు,
వాడు మృగమైనా కూడా అంత హింసించలేడు.
చేయలేదు.
కాకపోతే గ్యాంగ్ గ్యాంగ్ ఇన్సిడెంట్ ఇది. దాంట్లో ఆ గ్యాంగ్ లో ఎవరున్నా కూడా, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా ఎంత చిన్న వాళ్ళు ఉన్నా, ఏ టు జెడ్ దాన్ని అనాలిసిస్ చేసి గవర్నమెంట్ ఈ విషయంలో యాక్షన్ కనుక కరెక్ట్ గా తీసుకునేదంటే మనం మళ్ళా సమాజంలో ఒక మానవత్వానికి ప్రాణం పోసిన వాళ్ళ మొత్తం మనిషికి కాదు, మానవత్వాన్ని ఫస్ట్ మేల్కొల్పాలి. అప్పుడే మనం మనిషికి ప్రాణం పోయగలుగుతాం. అది ఎప్పుడైతే తగ్గిపోతుందో ఇలాంటి దారుణాలు జరుగుతాయి. ఇది గ్యాంగ్ ఇష్యూనే ఉంటుంది అని నేను కూడా సస్పెక్ట్ చేస్తున్నాను. యాజ్ పర్ the news, మనం అక్కడ లేని కాబట్టి మనకు తెలియదు. ఆడ డిస్క్రిప్షన్ బట్టి మనకు వస్తున్న న్యూస్ చేరుతున్న బట్టి యాజ్ ఏ డాక్టర్ గా కూడా one fifty M L semen in the private parts is the gang incident only.
Madam గారు రోజారమణి గారు చెప్పుకొస్తున్నారు, అసలు దీని మీద చాలా సీరియస్ గా చర్యలు తీసుకోవాలి. ఈ విషయంలో అసలు ప్రభుత్వం ఆ అది ఆత్మహత్యగా చిత్రీకరించడం కానీ, ఆ తర్వాత తల్లిదండ్రులకు తెలియజేయడంలో కానీ, పోలీసులకి సమాచారం ఇవ్వడంలో కానీ ఆలస్యం చేయడం, వీటన్నిటి కారణాల రీత్యా చూస్తే దీని వెనకాల చాలా కుట్రకోణం దాగి ఉందని చెప్పి కొంతమందిని రక్షించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతుంది.
వస్తున్నా
ఎందుకంటే దీంట్లో మంత్రుల బిడ్డలు కూడా ఆ ఇన్వాల్వ్ అయి ఉండారని చెప్పేసి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి రోజారమణ గారు, రమణి గారు, డాక్టర్ రోజారమణి గారు చెప్పుకొస్తున్నారు.
వస్తున్నా వస్తున్నా.
కాబట్టి ఈ రోజు దేశవ్యాప్తంగా రక్షణ డాక్టర్లకి రక్షణ కల్పించాలంటే దీని మీద ప్రత్యేకమైన చట్టం ఇంతకు ముందు రూపొందించి మూలపడేశారు. ఆ చట్టాన్ని ఆ చట్టాన్ని వెలుగులోకి తీసుకురావాలి, వెంటనే చట్టం చేయాలని చెప్పి రోజారమణి గారు ఈ సందర్భంగా డిమాండ్ చేయడం మనకు ముందు ఉంచుతున్నారు. కాబట్టి ప్రజలారా, ప్రభుత్వమా వెంటనే చర్యలు తీసుకో, చట్టం చేయి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.